గట్టిగా.
స్తోత్రం, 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 స్తోత్రం.
Yes Lord, yes Lord, yes Lord, yes Lord, yes Lord, yes Lord, yes Lord. Welcome you wonderful Holy Spirit.
hallelujah, hallelujah.
Welcome you Lord. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం పరిశుద్ధాత్మ తండ్రి.
తండ్రి.
Yes Lord, yes Lord, yes Holy Spirit, yes Holy Spirit.
స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మ తండ్రి, ఎందరో ఆకలిగా ఉన్నారు తండ్రి, ఎందరో ఆకలిగా ఉన్నారు ప్రభా. నీ ప్రత్యక్షత ప్రభా.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, రాండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, మీరు రాండి ప్రభా.
అవునయ్యా, ఈ రాత్రి నాయనా.
Welcome you, welcome you, welcome you.
Hallelujah, hallelujah.
Yes Lord. మేఘ రూఢివై మా మధ్యలో మీరు సంచరించబోతున్నందుకు వందనాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆత్మ పూర్ణుడై మా మధ్యలో మీరు సంచరించబోతున్నందుకు వందనాలు ప్రభా.
హల్లెలూయా, hallelujah.
Yes Holy Spirit, yes Holy Spirit, yes Holy Spirit. రాకా రాఠా రా ఓ రాషకర బర బర బ
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
స్వరాటో ఓ ఓ ఓ. Yes Lord, yes Lord. Rama శకర బర బర బ. Holy Spirit.
నజరేయుడా,
Yes కర శకర రివరవ శకర బర బర.
నా యేసయ్యా,
Yes Lord, yes Lord, yes Lord. రాశకర ఠ ర ఠ ర
ఎన్ని యుగాలకైనా
రాశకర బ రిశకర బర బర
ఆరాధ్య దైవము నీవేనని.
రవ శకర రవ శరు రివ రివ శకర ఠ రవ రివ హౌరో శకర ఠ.
ఓ స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఈ రాత్రి నన్ను దర్శించండి అయ్యా.
అందరూ రక శక ఠ రవ ర రో హో రో హో రే సే కే రక రవ ఠ రో ర శక ర.
నీ ఆత్మ అభిషేకము నాకు కావాలని అందరూ నోరు తెరిచి ఆమేన్. అందరూ హృదయపూర్వకంగా స్తోత్రమయ్యా, స్తోత్రం.
Yes Lord, yes Holy Spirit. రక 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 శక రాఠ ర. ఆమేన్.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
యేసయ్యా నజరేయుడా రాక రాఠో రేబా శాఖ రాబా రాబా.
అందరూ చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని ఘనపరుచుకుందాం.
Yes, Holy Spirit God.
ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడి స్థలములో సంచరించనయుండగా ఆయన అభిషేకము చేత ఈ స్థలమంతా మండించబడునుగాక.
రాటా కా రాబా ఓ రీబా షేరో. ఎస్ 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 నజరేయుడా రీబా కాటో రీబా శాఖ రాబా రీబా రే రీబా కాటా రాచలో రీబా టో రే రీ శాఖ రాటా ఓ రిహో రే ఓ షే రీ శాఖ రాటా రీబా
ఒక బలమైనటువంటి అభిషేకము చేత, ఒక బలమైనటువంటి ఆత్మ చేత, ఓ నూతనమైన స్వభావము చేత, నూతనమైన క్రియల చేత ప్రభువా ఈ రాత్రి నా మనస్సు మార్చండి అయ్యా. ప్రభువా నా బుద్ధిని మార్చండి అయ్యా. ప్రభువా నా స్థితిగతులను మార్చండి అయ్యా. లోకములో నుండి, పాపములో నుండి, శాపములో నుండి, దోషములో నుండి ప్రభువా అయ్యా ఈ రాత్రి ఒక విడుదల, ఒక నూతనమైనటువంటి విడుదల నాకు కావాలయ్యా.
రీబా టారా. Yes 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 Lord, yes Lord, yes Lord, yes Lord. రాకా రాటో రీబా ఎస్ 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 రీకా రాటా రాబా రీబా కాటా ఓ రీబా ఓ రేటో రే రే సైకో రో రీబా కాటారా ఓ రీటా రాబా ఓ రీటో రో రేకా కాటా రా ఓ రీబా హో రో టే రీబా కాటా లో రో రీకా శాకా రా రీబా లో రే రీకా శాకా నా రా ఓ రీబా రషో రీబా శాకా రే ఓ రే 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 ఓ రీబా రా రీ.
విమోచన, విమోచన, విమోచన నాకు కలుగు చే ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, యేసయ్యా, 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 ఓ పరిశుద్ధాత్మ దేవుడా, రిఖల రబ శబ బాబా బాబా. యేసయ్యా, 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 నీ అభిషేకమయ్యా, నీ అభిషేకమయ్యా, నీ అభిషేకమయ్యా. మేడగదిలో దిగి వచ్చిన అభిషేకం, మేడగదిలో దిగి వచ్చిన అభిషేకం. ఓ ఆ పనులో మాట్లాడిన అగ్ని ఈ రాత్రి నాతో మాట్లాడునుగాక. ఓ రిఖల రబ శబ. యేసయ్యా, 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 యేసయ్యా.
అందరూ అందరూ కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని రాషారాబా ఓ రీబాలారా ఓ రీబాషా ఓ రీకా శాకరాబా రీబా లాటారా ఓ రీశేఖర రీమాషే.
సర్వోన్నతుని శక్తి, దైవికమైన శక్తి సీయోనులో నుండి కృప విస్తరించబడునుగాక. కృప, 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 కృప పొందుకో, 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 పొందుకో.
ఎస్ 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 రీసారా రబా రబా రీబారా కరాషా లుకా మాషో రీబా రక శకరా పక్కన వాళ్ళు కూడా ఏంటి ఓ ఓ ఓ పరిశుద్ధాత్ముడా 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 పరిశుద్ధాత్ముడా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ఎస్ రీబా శకర రీ మాటారు రోషే రే రీసారా రీబాటో రీబా శకరే.
యేసయ్యా. రిఖల రబ శబ బాబా బాబా బాబా.
ఎస్ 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 ఎస్.
అగ్ని పొందుకో. ఒక్కొక్కరిని తాకుతున్న సమయం ఇది. దైవికమైన ఆత్మ, పరిశుద్ధాత్మ అభిషేకం యేసు నామములో మండించబడునుగాక.
రీబా రీబా రేబే రోహో అకా అకా సయా.
రిఖల రబ శబ బాబా బాబా. యేసయ్యా, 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 యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా.
దర్శించండి తండ్రి.
ఎన్నో ఆశలతో వచ్చానయ్యా, ఎన్నో బాధలతో వచ్చానయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ప్రభువా నన్ను దర్శించయ్యా, నన్ను మన్నించయ్యా, నా మనసు మార్చయ్యా.
యేసయ్యా. ఎస్ Yes. Yes, Lord.
యేసు,
Yes, Lord.
యేసు.
రో రో రే టే రే రా షాకా రా బా రో రిమా రటో రికా రాషా రా బా.
హల్లెలూయా. బా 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 బా
ఇప్పుడు ఒక అగ్ని,
షబా బా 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 రిఖల రబా షబా బా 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 బా.
అగ్ని. Yes.
స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం,
Yes, Lord. Yes, Lord. Yes, Lord.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
అనుగ్రహం దర్శించు.
సీయోనులో నుండి నీ కృప ప్రభువా, మేడగదిలో దిగి వచ్చిన నీ అభిషేకం, అభిషేకం, అభిషేకం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
యేసయ్యా, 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 పొందుకో, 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 పొందుకో.
స్తోత్రం, స్తోత్రం.
In the name of Jesus.
యేసు నామములో, యేసు నామములో ఇప్పుడు ఒక పరలోక అగ్ని, పరలోక అగ్ని, పరలోక అగ్ని. ఎస్, నింపండి, అగ్ని చేత నింపండి.
యేసయ్యా స్తోత్రం,
యేసయ్యా, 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 అభిషేకమయ్యా, ఆత్మ నింపుదల, ఆత్మ నింపుదల,
స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో, ఇదిగో, రిబా
ఆత్మ నింపుదల. పొందుకో, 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 పొందుకో.
ఇకో రాటా రేటో Bar
Jesus.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గోర్ బాస్.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
నీ మహిమ, నీ మహిమ, నీ మహిమ.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే వందనం,
అందరూ అందరూ కళ్ళు మూసుకొని, అందరూ కళ్ళు మూసుకొని పక్కన చూడబాకండి.
నీకే వందనం,
దేవుడు స్పష్టంగా పెద్దగ్న తాకుతున్నాడు. ఎవరు పక్కలు చూడకండి.
నీకే వందనం,
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని దేవుడు నన్ను తాకండి, యేసయ్యా నన్ను తాకండి. Yes, yes Lord,
నీకే వందనం, నీకే వందనం.
yes Lord, yes Holy Spirit. లా షకరబరబ రిబా షటో రిబాల శిఖరబా టురి శిఖరబాల తోరిస్ రశిఖరబాల తురి
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రిషకరటో రిబాష.
అదుగో సియోనులో నుండి దేవుడు తన హస్తమును మన మీదకి చాపి ఉన్నాడు.
ఎస్, రిబా షటో రిబాష
సియోనులో నుండి ఆయన కృప ఒక్కొక్కరిని ఆవరించబోతా ఉంది.
రాశకరటో
బలమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తి, ఒక దైవికమైన.
రాశకర.